శ్రీ గురుభ్యో నమః. పదకొండవ అధ్యాయం ప్రారంభం. ఓ రాజా, ఈ యొక్క కార్తీక మాసంలో అవిసె పువ్వులతో పూజ చేసిన యెడల చాంద్రమాన ఫలితం దక్కుతుందని, అదేవిధంగా ఈ యొక్క వ్రతం చేసినా సరే విష్ణులోక ప్రాప్తి పొందుతారని, అనేక యాగ ఫలితం దక్కుతుందని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క చాంద్రమాన వ్రతం అంటే ఏంటి అనే విషయాన్ని మీకు చెప్తున్నాను. అయితే ఆ యొక్క కళింగ దేశంలో కూడా నుంచి మదనుడు అనేటువంటి వాడు బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ యొక్క బ్రాహ్మణుడికి చక్కనటువంటి భార్య, రూపవతి అయినటువంటి భార్య ఉండేది. అయితే ఆవిడ అనేక విధాలుగా భర్తను సేవిస్తూ పాతివ్రత్యాన్ని పాటిస్తూ భగవన్నామ స్మరణతో ఉంటూ ఉండేది. అయితే ఈ మదనుడు అనేటువంటి వ్యక్తి అనేక ఇళ్లలో పని చేసుకుంటూ కూడా ఆ యొక్క ఉండేవాడు. అదేవిధంగా పురాణ ఇతిహాస గ్రంథాన్ని ప్రక్కన పెట్టేవాడు. అయితే ఆ వచ్చినటువంటి ద్రవ్యం చాలగా అనేక విధాలుగా పరుల సొమ్ముకి ఆశపడినటువంటి వాడై పరులను దూషిస్తూ, కొడుతూ, తిడుతూ ఆ యొక్క సంపాదన సాగించేవాడు. అంతేకాకుండా అతను ఒక వ్యాపారాన్ని కూడా పెట్టడం జరిగింది. ఆ వ్యాపారం కూడా పెట్టిన ఆ వ్యాపారం సరైనటువంటి విధానం తెలియక, ఆ వ్యాపారాన్ని సరైనటువంటి పద్ధతి రాక దాన్ని విస్మరించి తరువాత కిరాతకంగా మారిపోయి బాటసారులు ఎవరైతే వస్తున్నారో ఆ బాటసారులను కూడా నుంచి కొట్టి ఆ యొక్క ద్రవ్యాన్ని తీసుకొని విలాసవంతమైన భోగాన్ని అనుభవిస్తున్నవాడు. ఇలా అవుతున్నటువంటి క్రమంలో బాటసారులు వెళ్తుంటే ఒక ఇద్దరు బాటసారుల్ని కొట్టి ఆ యొక్క చంపడం జరిగింది. తరువాత వ్యాఘ్రం, ఆ వ్యాఘ్రం వచ్చి ఈ మధురుణ్ణి ఆ యొక్క పంజాలకి ఆ యొక్క చంపేసింది. ఆ యొక్క మధురుడు కొట్టినటువంటి దెబ్బలకి వ్యాఘ్రం కూడా చనిపోయింది. మొత్తము నలుగురు కూడా చనిపోయి యమపురికి, యమలోకానికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇలా కొంతకాలం అవుతుంటే ఆ యొక్క మధురుడి భార్య ఆవిడ భర్త లేనటువంటి శోకంతో బాధపడుతూ ఉండేది. అయితే ఒకరోజు ఆ మార్గం గుండా మహర్షి వెళ్ళిపోతూ ఆ ఇంటికి వెళ్ళాడు. ఆవిడ ఇంటికి వెళ్ళగానే ఆవిడే, మహానుభావ, నేను దీనురాలిని, నా దగ్గర ఏమీ లేదు, నేను ఏమి చేయగలను అని చెప్పి అనగానే, అమ్మా చాంద్రాయణ వ్రతం చెయ్యు, చేస్తే నీకు మంచి మోక్ష మార్గం కలుగుతుంది అని కూడా చెప్పాడు. వెంటనే ఆవిడ అన్నది, సరే మహానుభావ, నాకు మోక్ష మార్గమే కావాలి, కాబట్టి నేను చాంద్రాయణ వ్రతం చేస్తాను సుమా అని చెప్పి అనడం జరిగింది. అయితే చాంద్రాయణ వ్రతం అంటే ఏంటి?
అని చెప్పి చెప్పగానే అప్పుడు కూడా నుంచి ఈ విధంగా పలకడం జరిగింది. శివాలయానికి వెళ్ళి చక్కగా ముగ్గులు గట్ట వెయ్యమ్మా, నేను ఈలోపు నూనె పట్టుకొని వస్తాను, ఒత్తులు చేసి ఉంచని చెప్పి ఆకు వెళ్ళగానే ఈవిడ శివాలయానికి వెళ్ళింది. శుభ్రంగా కూడా నుంచి శివా శివాలయంలో గోమయం ఆవు పేడతో అరగడం, రంగవల్లి మంచి ముగ్గులు కూడా పెట్టి అక్కడ కూడా నుంచి శుభ్రం చేసింది. అన్ని విధాలుగా ఏర్పాటు చేస్తే ఒక ప్రమిదను తెచ్చారు. అంటే ఒక ప్రమిదను తెచ్చి ఆ ప్రమిదలో స్వామివారు తెచ్చిన నూనె వేసి ఒక ఒత్తు వేసి ఆ యొక్క పౌర్ణమి తిథి అందు ఈ యొక్క దీపాన్ని వెలిగించి అక్కడ పురాణ కాలక్షేపం అవుతుంది కాబట్టి అందరూ రండి అని చెప్పి వాళ్ళని వీళ్ళని వీళ్ళని వాళ్ళని ఇరుగు పొరుగు వాళ్ళని వీధిలో వెళ్ళేటువంటి వాళ్ళని ఆ మార్గం గుండా వెళ్ళేటువంటి వాళ్ళని అయినా పురాణ కాలక్షేపం అని చెప్పి అందరినీ పూజలు పెట్టి ఆ రాత్రి పురాణ కాలక్షేపం చక్కగా చేయడం జరిగింది. ఆ రాత్రంతా పురాణ కాలక్షేపం జరిగింది. ఇలా కొంతకాలానికి ఆవిడ కూడా మరణం జరిగింది, చనిపోయింది. చనిపోతే విష్ణుదూతలు వచ్చారు. విష్ణుదూతలు వచ్చి ఆవిడని తినగా ఆ యొక్క పుష్ప విమానం ఎక్కించి తీసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ భర్త చేయనటువంటి కొంత దోషం ఉన్నది కదా, ఆ దోషం వల్ల ఈవిని కూడా మధ్యలో యమలోకాన్ని తీసుకుని వెళ్ళ వచ్చింది. అయితే యమలోకంలోని బాధపడుతున్న తన భర్త ఈ ఉన్నటువంటి ముగ్గురు కూడా చూసి అతను నా భర్తనాయన కాబట్టి అతనికి మోక్షాన్ని ప్రసాదించండి అని అడగగానే అప్పుడు ఆ యొక్క యమ విష్ణుదూతలు చెప్పారన్నమాట. అమ్మా, నీ భర్తతో పాటు ఈ యొక్క భర్త ఆ యొక్క మార్గ మధ్యలో దోచుకునేవాడు, అదేవిధంగా ఆ ప్రక్కనటువంటి వాడు కూడా బ్రాహ్మడే, అతను కూడా తన సోదరుని అంటే తనకున్నటువంటి సహోదరుని వాళ్ళందరినీ కూడా ఆ యొక్క బాధించి తినేటటువంటి వాడు, ఆ వ్యాఘ్రం అంటే పులిలో ఉన్నటువంటి వాడు బ్రాహ్మడే, అక్కడ ఉన్నటువంటి జనాలు పీక్కొని తినేవాడు, ఇంకొకరు కూడా బ్రాహ్మడు ఉన్న అతను కూడా నుంచి ఆ యొక్క శివా శివాలయం తలుగా ఆ డబ్బులు కానీ అదేవిధంగా ఆదాయాన్ని కానీ తినేసేవాడు. కాబట్టి నలుగురు కూడా శిక్ష అనుభవిస్తున్నారు సుమా. అంటే ఏమిటి చేస్తే ఆ యొక్క మోక్షం కలుగుతుందంటే, నువ్వు పౌర్ణమి వ్రతం చేసావు కదా, అందులో దీపం వెలిగించినట్టు ఫలితం, ఒత్తి వేసినట్టు ఫలితం, అదేవిధంగా ప్రమిది వేసిన ఫలితం, నూనె వేసిన ఫలితం కూడా ఇచ్చినట్లయితే తప్పనిసరిగా వాళ్ళకి ఆ యొక్క వైకుంఠలోక ప్రాప్తి పొందుతుంది సుమా అని చెప్పగానే వెంటనే కూడా వచ్చి ఆ యొక్క ఫలితాన్ని ధారపోసింది. ధారపోయగానే వెంటనే వీళ్ళందరూ కూడా వచ్చి ఆ ఆ ధారపోయగానే వైకుంఠానికి ఆ యొక్క పుష్ప విమానానికి తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. చూడండి, కార్తీక మాసంలో పౌర్ణమి నాడు ఎవరైతే ఆ శివార్చన చేస్తారో, ఆ యొక్క దీపారాధన చేస్తారో, ఆ యొక్క దీపాన్ని వెలిగిస్తారో, అదేవిధంగా పురాణ ఇతిహాస గ్రంథాన్ని రాత్రంతా పఠించి జాగారం చేస్తారో చక్కని ఫలితం కలిగి వైకుంఠలోక ప్రాప్తి పొందుతారని చెప్పడం జరిగింది. అయితే కార్తీక మాసంలో అటువంటి దీపారాధన ప్రమిద పెట్టినా, నూనె వేసిన, ఒత్తి వేసిన, దీపం వెలిగించిన ఈ యొక్క ఫలితం దక్కుతుందని ఆ యొక్క వశిష్ఠ మహాముని చెప్పినటువంటి సూక్తులు.